హలో అందరికీ, welcome to Sangeetha's Kitchen YouTube channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి లంచ్ స్పెషల్ కీమా టమాటా ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే దీని గురించి మనము ఒక పావు కేజీ ఆనియన్ కట్ చేసుకొని ఒక 3 or 4 table spoon oil heat ఎక్కిన తర్వాత ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనము శుభ్రంగా కడుక్కున్న కీమాని ఉప్పు వాటర్ కూడా కొంచెం ఒక 1 స్పూన్ అలా సాల్ట్ వేసి బాగా శుభ్రంగా ఒక 5-6 టైమ్స్ అలా నీట్గా కడుక్కొని వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా మొత్తం కడిగితే వైట్గా అయిపోవాలి. ఈ విధంగా నీట్గా కడిగిన తర్వాత మనము ఆనియన్లో వేసి ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఒక 5-10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు చూడండి వాటర్ అంతా ఇంకిపోతుంది, కొంచెము నీసు వాసన
కూడా రాదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టేసేయాలి. అప్పటి వరకు వాటర్ అంతా ఇంకిపోతుంది. తర్వాత ఇందులో మనం ఒక 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కర్రీకి పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పెట్టేసేయాలి. తర్వాత మనం ఇందులో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఎంత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మన కర్రీ అనేది అంత టేస్ట్గా వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడు కర్రీస్లో కానీ నాన్ వెజ్ కర్రీస్లో లేకపోతే బిర్యానీలో ఎందులో అయినా మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే చాలా బాగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము మూత పెట్టకుండా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేసే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. చూడండి, వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా కీమా ఫ్రై అయితే మనకు రోటీలో కానీ ఫుల్కాలో చపాతీలో పూరీలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనము రైస్ గురించి ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకే ఇందులో మనము కొంచెం ఒక 3-4 టమాటాలు ఇంకా ఒక కొత్తిమీర కట్ట అలా వేసుకొని చేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఫ్రై చేసుకుంటే మాత్రము మనకు ఇంకా ఏదైనా రసము చారు పప్పు లాంటివి చేసుకుంటే అప్పుడు తినగలుగుతాం. కానీ రైస్లో కదా కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక 3 స్పూన్ కారం వేసుకుంటున్నామండి. కొంచెము నాన్ వెజ్ కర్రీస్లో అయితే కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే ఒక 2.5 3 అలా కారం వేసాను హాఫ్ కేజీకి.
కారం వేసి మనం బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు, నీసు వాసన కూడా పోయే వరకు బాగా ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసింది, కలర్ కూడా కొంచెం మారింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెము పీసెస్ ఉడకడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ అలా వచ్చే వరకు పెట్టేసాలి. ఇందులో అయితే మేము ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నామండి, హాఫ్ లీటర్ అలా. బాగా ఫ్రై అయిపోయింది వాటర్, అది ఆయిల్ అనేది కూడా చూడండి ఇలా మొత్తము ఆయిల్ సపరేట్గా అయిపోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ లీటర్ అలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసేయాలి. కానీ నేనైతే ఇందులో ఫస్ట్ టమాటా వేస్తున్నాను, ఎందుకంటే వాటర్ వేసేస్తే మళ్ళీ ఉడికిపోతుంది, మళ్ళీ టమాటాలు పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులోనే ఇప్పుడే మేము టమాటాలు వేసి మొత్తం టమాటాలు ఉడికిపోయే వరకు ఇలాగే కలుపుతూ ఉంటాము ఒక 5 మినిట్స్ అలా. చూడండి, ఇందులోనే మనము మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా టమాటా మొత్తం మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక సన్నగా కట్ చేసి శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర కట్ట ఒక కట్ట మొత్తం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఫ్లేవర్ గురించి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ గుమగుమలాడుతుంది వేడి వేడి రైస్లో. పొయ్యి మీద నుంచి దించంగానే వేడి వేడి రైస్ వేడి వేడి కర్రీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే సేమ్ ఇదే విధంగా చేయండి. చూడండి, మూత పెట్టి విజిల్ పెట్టకుండా మనము ఒక 5 మినిట్స్ పెట్టేస్తే టమాటాలు మొత్తము మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే కర్రీ వేసుకొని తినేయొచ్చు, కానీ కొంచెం ఇంకా ఉడకాలి. ఈ విధంగా టమాటా మొత్తం ఉడికిన తర్వాత కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ పెట్టేసేయండి. ఇంకా స్టవ్ కట్ చేసి ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది. మనకైతే ఎంతో రుచికరమైన కీమా టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసి మనము ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు పెట్టేద్దాము. ఇంకా మనకు సాల్ట్ కావాలంటే మనం ఇప్పుడే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కర్రీకి మొత్తము ఎప్పుడు సాల్ట్ వేసుకోవచ్చో. గరం మసాలా కూడా కొద్దిగా వేస్తున్నాను చూడండి, చాలా కొద్దిగా, ఎక్కువ కాదు. ఇప్పుడైతే మూత పెట్టేసి పెట్టేద్దాము.
ఓకేనా? ఈ రోజైతే సండే స్పెషల్ మేమైతే చూడండి ఈ విధంగా కీమా టమాటా చేస్తున్నాను ఫ్రెండ్స్. విజిల్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. మూత తీసి చూస్తే ఇంకా చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. రండి ఫ్రెండ్స్, వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మీరు ఇదే విధంగా ట్రై చేయండి. ఇంకా తిన్న తర్వాత కర్రీ టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజైతే చూడండి మా కిచెన్లో అయితే టేస్టీ టేస్టీ కీమా టమాటా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి రైస్లో అయితే ఇంకా అన్నం ఇంత కూడా చల్లారనివ్వకుండా స్టవ్ మీద నుండి దించగానే అప్పుడే తినేసేయాలి. పీసెస్ కూడా ఎంత మెత్తగా ఉడికాయో. మా ఫ్యామిలీ వాళ్ళైతే చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఓకేనా? Bye friends.